ఆ విలేజ్, ఆ చుట్టుపక్కల.
ఓ,
Yeah.
And Tejaswi గారు, తేజు గారు, మీరు మస్తు ఇన్నోసెంట్గా కనిపిస్తున్నారు.
Thank you.
రాజు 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 డప్పు బాగా బాగా కొడుతున్నాడు కదా.
Raju.
And మీరు లవ్ని ఓకే చేసిన తర్వాత తను మిమ్మల్ని అడుగుతారు, అది నాకు భలే క్యూట్గా అనిపించింది. అదే రాసుకుంటాడు కదా, రాజు వెడ్స్ రాంబాయి అన్న తర్వాత ఇది ఉంచుకున్నా అంటే ఉంచుకోకని కొంచెం చిన్నగా ఉంచుకో అని చెప్తారు కదా.
Rambai అని, ఎస్, అంతే.
మస్తు ఇన్నోసెంట్ క్యారెక్టర్ అనిపించింది, క్యూట్గా కనిపిస్తుంది.
Thank you, thank you so much.
అంటే ట్రైలర్ చూసిన వాళ్ళందరికీ కూడా మీరు ఇన్నోసెంట్గా క్యూట్గా కనిపిస్తున్నారు. సో మీకు ఎలాంటి అప్రిసియేషన్స్ వచ్చాయి?
అప్రిసియేషన్స్ అంటే లైక్ నాకు వచ్చిన ఫస్ట్ మెసేజ్ ట్రైలర్ తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చింది. నాకు I can only see you, చాలా న్యాచురల్గా like see you in that character, Rambai లాగే కనిపించావు, చాలా న్యాచురల్గా అనిపించింది అండ్ నీ క్యారెక్టర్కి నేను రూట్ చేస్తున్నాను అని చెప్పేసి పెట్టింది ఫస్ట్ ఫస్ట్ మెసేజ్. అది నాకు చాలా బాగా అనిపించింది.
వావ్,
అండ్ ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతున్నారు, లైక్ నా ఏమంటారు టీమ్ రాంబాయి గో అన్నట్టు ఎవ్రీబడి is like పాపం రాంబాయి చాలా ఏం జరుగుద్దో, రాంబాయి ఎలా లైక్ ఎండ్ అవుతుంది, రాంబాయి స్టోరీ అనేది ప్రతి ఒక్కళ్ళు యాంటిసిపేషన్తో ఉన్నారు. అండ్ ఎవ్రీబడి అంటే నేను తెలంగాణలో మాట్లాడడం అండ్ ఎవ్రీథింగ్, తెలంగాణ క్యారెక్టర్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే నాది లైక్ నేను పుట్టి పెరిగింది రాజమండ్రి. సో నా ఫ్రెండ్స్ కానీ లేకపోతే నా ఈవెన్ ఇండస్ట్రీ సర్కిల్లో తెలిసిన వాళ్ళు కానీ ఇంత బాగా అడాప్ట్ అవుతా, ఆ క్యారెక్టర్కి అడాప్ట్ అవుతాను అండ్ లైక్ రాంబాయే కనిపిస్తుందని అందరూ చెప్తున్నసరికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
క్యారెక్టర్కి ఎస్. డబ్బింగ్ మీరే చెప్పుకున్నారా ఈ మూవీకి?
నాదే అండి, own dubbing.
absolutely.
Own Dubbing చెప్పుకున్నారు,
Yeah, own dubbing.
Yeah.
కానీ పక్క తెలంగాణ అమ్మాయి లెక్క మాట్లాడారు రాజమండ్రి రాయ్ కూడా.
All credit goes to my director అండి, because like ఆయన కూడా అదే ప్లేస్ కాదు కాబట్టి ప్రతి చిన్నది ఆయన చాలా పర్టికులర్గా చెప్పారు.
ఓకే,
అదే విధంగా నేను పిక్ చేసుకొని చేశాను.
ఇవాళ కూడా డబ్బింగ్ ఉంది.
ఇవాళ కూడా
యాక్చువల్లీ ఇవాళ కూడా డబ్బింగ్.
Yeah.
Cinema.